Hello guys, welcome to vasapitta kaburlu. ఈరోజు సంక్రాంతి హాలిడేస్ కి నేను మా ఇంటికి వచ్చాను. She is the cooking person for today.
And she is my cooking partner Shriyashi and I'm Shriyashi's father. ఈరోజు ఎవరు తిన్నా తినకపోయినా, నచ్చినా నచ్చకపోయినా మేము మేమిద్దరం కలిసి కుక్ చేసి అందరికీ తినిపిస్తాం, వాహా అనిపిస్తాం.
Yeah,
Okay, let's go to video.
yes, go video. Oh, here some, ఇక్కడ కొన్ని ట్విక్స్ ఉన్నాయి. ఒక చెట్టుని ఇలా కొట్టేశారు. So many twigs are there and అవి పెద్దవి. సో గాయ్స్, ఈరోజు సంక్రాంతి హాలిడేస్కి వచ్చాను అండ్ నాన్న ఈరోజు నాటుకోడి చేస్తున్నారు. ఇవేంటో నాకు తెలియదు.
తాటిబొక్కలు అనుకుంటా. ఏత ఈ తాటిబొక్కలేనా?
తాట్ము ఐ హుయ్యా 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 హుయ్యా. ఇప్పుడు నేను వుడ్స్ ని క్యారీ చేసుకుంటా వస్తున్నాను. హుయ్యా, I am a wood cutter, I am a wood cutter. అమ్మా, దోసకాయ, not దోసకాయ or ash cat, whatever it is. Let's go, let's go to way, let's go, let's go. Wood cutter, wood cutter, wood cutter, wood cutter. అమ్మ దగ్గరకు రా. ఇదిగోండి ఈ బీన్స్, ఈ బీన్స్ టెంట్ హౌస్. లోపలికి వెళ్దామా గాయ్స్?
ఏ లోపలికి? బీన్స్ లోపలికా?
యా. ఓ ఏంటి నాన్న అవన్నీ?
ఇవన్నీ చేయడానికి సంబంధించినవి నాన్న సామాన్లు.
ఓ ఓకే, అది ఆయిలా?
ఆయిల్ అవును,
ఈరోజు నాటుకోడి చేస్తున్నావా?
నాటుకోడి చేస్తున్నా. నీకోసం నచ్చింది కదా, నీకు ఇష్టమని నాటుకోడి చేస్తున్నా.
Thank you. సే దగ్గర నాన్న ఇవన్నీ థింగ్స్ ఎక్కడ దొరికాయి?
ఇవన్నీ మన ఫీల్డ్లో నాన్న, ఎక్కడైతే తేలేదు. ఈ ఆయిల్ తప్ప మిగతా అన్నీ మన ఫీల్డ్లో.
ఓ చూసారు కదా గాయస్, మేము ఇవన్నీ మేము వెజిటేబుల్స్ కి ప్లాన్ చేసుకున్నాం. చాలా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడ హోమ్ మేడ్ ఫుడ్ ఓన్లీ. మనం బయట బర్గర్స్, పిజ్జాస్ అవన్నీ ఉంటాయి, కానీ ఇదొకటి. యా, ఇక్కడ మా నాన్న చేసేస్తున్నారు ఫుడ్. అండ్ ఇక్కడ క్యాంప్ ఫైర్, మళ్ళీ అక్కడ ఫీల్డ్స్, ఇక్కడ like it's like tent house but not chairs. And ఇక్కడ చాలా మంచి బంతి పూలు రా, బంతి పూలు, tomatoes, chillies, egg plant, like curry leaves అన్ని ఇక్కడ దొరుకుతాయి.
చక్కగా తింటైంది, పక్కన chicken కర్రీ రెడీ అవుతుంది.
అక్కడ నీళ్ళు,
అక్కడ నీళ్ళు.
ఎక్కడ? నీళ్ళు. ఓకే.
Drinking water.
బాగుంది ఇక్కడ. నువ్వు కూడా చీర తెచ్చి కూర్చో, ఇంకో చీర తీసురా. అది
తెచ్చుతా. ఓకే.
మీ అమ్మ కూడా వీడియో వీడియోలు తీస్తుంది చూడు, వీడియో వీడియోగ్రాఫర్ అయిపోయింది, యూట్యూబ్ ఛానల్ పెట్టింది.
ఇక్కడ చిన్నమ్మ ఉంది. చిన్ను
హాయ్.
కాదు, ఎవరి ఫోన్ వాళ్ళు పెట్టుకుని చూసుకుని తీసుకుంటున్నారా?
కూర బిర్యానీ, chicken biryani పసమా.
లే
రాజుగారి కోడి పలావ్. రా రాచిన రాచినమ్మా. ఇప్పుడు ఇవన్నీ దీనిలో తీసుకుంటున్నాం అనమాట. చికెన్కి స్మెల్ అదిరిపోతుంది.
మా మమ్మీ చూడు, మా నాన్న మైక్ పెట్టుకున్న అమ్మాయి వీడియో తీస్తుంది. ఇంకా చెప్పు నాన్న కబుర్లు.
chicken చికెనా తీసి పక్కన పెట్టేశాను నాన్న మొత్తం.
నాటుకోడి మొత్తం మరి ఇవెందుకు ఉంచాము?
అవి దానిలో రైస్ వేసి వేయించాలన్నమాట కర్రీ.
ఓ అవునా, మరి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడతా?
ఈ మిరపకాయలు
ఇంకా
మిరపకాయలు వేస్తారు, ఇవి వేస్తారు.
మరి మా చిల్లీస్ చిల్లీస్
వేయి వేద్దాం వేద్దాం
ఫ్రెష్గానా?
ఫ్రెష్ చిల్లీస్ కోసి వేద్దాం.
Oh my god, fresh fresh fresh. ఇవన్నీ మొత్తం ఫ్రెష్ అయినా ఉల్లిపాయలు?
ఇవన్నీ ఫ్రెషే.
ఇవి పొలం నుంచి, మన పొలమా బయటవా?
ఆహా, టమాటాలు మాత్రం మనవి, ఉల్లిపాయలు మాత్రం బయట నుండి కొనుక్కున్నాం. సారీ, ఉల్లిపాయలు బయట కొనుక్కుని వచ్చాం అనమాట.
ఓకే సరే నాన్న, టేస్ట్ ఎలా ఉంటుందో మాకు కూడా చెప్తావా?
సూపర్ ఉంటుంది నాన్న. అయిపోయిన తర్వాత
ఓహో నాన్న, నేను ఒక్కసారి మిక్స్ చేయొచ్చా?
ఉండు ఒక్క నిమిషం, నేను చేసిన తర్వాత నువ్వు చేద్దు కానీ.
సరే. అమ్మా నీకెలా టేస్ట్ చేయాలనిపిస్తుంది?
నాకు మొత్తం అయిపోయాక టేస్ట్ చేయాలనిపిస్తుంది.
మమ్మీ మమ్మీ నిన్ను కూడా ఒకసారి చూపించాలి.
మమ్మీ నీకు బేబీ ఫుడ్స్ అంటే ఇష్టమా లేకపోతే ఇవంటే ఇష్టమా?
నాకు రెండు ఇష్టమే.
ఒక్కటే.
బేబీ ఫుడ్స్, నా ఛానల్ బేబీ ఫుడ్స్ కాబట్టి బేబీ ఫుడ్స్ ఇష్టం.
అయితే నాన్న అమ్మ క్యాన్సిల్ చేసేసేలే ఫుడ్. అయితే డబ్బులు పే చేస్తావా? డబ్బులు డబ్బులు మీకు కూడా కావాలంటే డబ్బులు పే చేయండి అమ్మా.
ఏంటో తెలుసా అది?
ఉల్లిపాయ paste,
ఎల్లుల్లిపాయ, ginger garlic paste,
ginger paste, ginger garlic paste.
ginger garlic paste.
Guys మీకు ఒక తెలుసా, ఈ వుడ్స్ ఉన్నాయి కదా మమ్మీ, ఇది చూపి.
అవసరంలా, నువ్వు మాట్లాడుతూ ఉండు.
సో గాయస్ వుడ్స్ ఉన్నాయి కదా ఇక్కడ, వుడ్స్ నుంచి ఏదో వైట్ కలర్ది పడుతుంది. లైక్ సపోజ్ మీకు అది పడింది అనుకో ఇక్కడ, లైక్ ఎప్పుడు చూసినా స్క్రాచెస్ ఏ వస్తాయి, అది లైక్ సంథింగ్ సంథింగ్ ఉంటుంది. మా నాన్న చెప్పారు ఇప్పుడు వరకు. అండ్ ఇంకా చెప్పలేను మమ్మీ. నెయ్యి, గీ గీ గీ. ఓకే నాన్న, గీ ఎందుకు మొత్తం వేసేస్తున్నా?
ఇది వేస్తే టేస్ట్ వస్తుంది.
మరి రైస్,
రైస్ వేద్దాం. రైస్ దీనిలో వేయించాలి. ఇది ఉడికిన తర్వాత
మరి రైస్ ఏది
తెద్దాం.
ఆల్రెడీ వండేసిందా?
వండాల్సింది కాదు, ఈ మామూలుగా ఫ్రెష్ రైస్.
ఓకే, జస్ట్ స్ప్రింకిల్ చేస్తావా ఉడికిన రైస్ని? గాయస్ ఇప్పుడు మా నాన్న బిర్యానీ చేస్తున్నారు. అంటే నేస్తా కొన్ని ఒకటే.
ఏ ఏ
ఏయ్ <laughs> ఓ my God,
వంగుని వంగుని ఏం కాదు.
నాన్న మరి ఆనియన్స్ ఆనియన్స్ వంటకు వచ్చినప్పుడు ఇరిపి తీసుకోవాలా? మా తాతకి ఈరోజు స్పెషల్. మా తాత మా తాత అప్పటి వరకు బనానా లీవ్స్ తెస్తారు.
కరివేపాకు తెచ్చుకుందాం దా.
వ్యూ మొత్తం.
నాన్న ఇది ఎక్కడ సపోటా చెట్టు? ఇక్కడ కూడా ఉందా?
అక్కడ కూడా సపోర్ట్ ఉంది
నే నే జై జై జై.
చూసుకో. నేను కడుగుదామే, నేను కడిగేసి దానిలో వేద్దాం.
నాన్న ఇక్కడ కడిగి వస్తే
అక్కడ కడుగుదాం పంపు దగ్గర.
ఇటు మా తాతకు కాల్ చేస్తున్నా. బనానా లీవ్స్. ఆ తాత బనానా లీవ్స్ తెస్తావా? బనానా లీవ్స్,
అరిటాకులు
అరిటాకులు. మరి సిజర్స్?
సిజర్స్ అవసరం, నేను కట్ చేస్తాను, నువ్వు కట్ చేయొద్దు, లేకపోతే తిరిగిపోతాయి. ఓకే,
నాన్న ఇవి ఎందుకు నాన్న? అదేంటి చాలా డార్క్ ఉన్నాయి.
ఇవి చాలా కారంగా ఉంటాయి, చాలా జాగ్రత్తగా చూసుకుని ఎక్కువ వేయకూడదు అనమాట. చెట్లన్నీ చాలా జాగ్రత్తగా చూసుకుని కోసుకోవాలి, ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటి. ఓకే, ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే కారం బాగా ఎక్కువైపోయి బిర్యానీ బాగోదు.
మరి నార్మల్వి?
నార్మల్వి అంటే కారం లేనివి అయితే వేసుకోవచ్చు. ఈ బ్లాక్ పచ్చిమిరపకాయలు కదా, కొద్ది తక్కువ వేసుకుంటాం అనమాట. చాలు, ఈ ఫోర్ చాలు మనకి, ఎక్కువ కారంగా ఉన్నాయి కాబట్టి ఈ ఫోర్ తీసుకున్నాను అనమాట. ఈ కడుక్కుని దానిలో వేసేసుకుందాం, సరేనా?
సరే, అప్పుడు మనము హైదరాబాద్లో చేసుకున్నప్పుడు ఇవి మనం స్పైసీవి తీసుకున్నాం కదా, చిల్లీ పౌ చిల్లీ పౌడర్ అంటున్నాను,
వెళ్ళి సిజర్స్ తీసురా, ఇది తీసురా.
స్పైసీ స్పైసీది.
ఇది కట్ చేసి దీనిలో ఉన్నాయి చిల్లీ స్పైసీగా ఉన్నాయి కదా, దీనిలో ఇది తీసేస్తే స్పైసీనెస్ తగ్గిద్ది.
ఓకే
అవసరం లేదు, ఇక్కడ ఉన్నాయి సిజర్స్ ఇక్కడ.
నాన్న, మనము అప్పుడు ఇవి తీసుకోకుండా మనము అదేంటి కారం తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి ఉన్నాయన్నీ ఇవి తీసుకుంటున్నాము. ఇవే కదా నాన్న బజ్జీకి యూజ్ చేస్తారు,
ఈ బజ్జీ కాయలు కాదు, బజ్జీ కాయలు
కానీ అలాగే ఉన్నాయి. గ్యాస్ ఇది ఏంటో తెలుసా? ఇది Krishna Godavari river sand.
Krishna river, Godavari కాదు.
Krishna river sand. ఇక్కడ మంచి మంచి షెల్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి అమ్మట్రా దగ్గరకు రా.
Krishna river shell.
వేస్తాం పచ్చిమిరపకాయలు.
అదేంటి నాన్న?
ఇది మన క్యాష్యూను ఇది గసగసాలు పౌడర్ అన్నమాట.
నాకు ఫస్ట్ టేస్ట్. నాకు
చేయబట్టు
నాకు కాలుతుందా?
ఫోన్.
చేతి.
ఎలా ఉంది?
Oh my God, it's too super right.
నిజంగా చాలా బాగుంది ఇప్పుడు టేస్ట్.
నేను వేస్తా.
నేను చెప్తాను ఉండు. ఇది కొద్దిగా
ఏం మసాలా ఇది?
ఇది మనం ఇంట్లో ఉన్న దాంతోనే చేసాము, కరెక్ట్గా నాకు గుర్తులేదు. ఏ కుంకుని ఇవే
ఒంగో, అది గాలికి వెళ్ళిపోవట్లా?
ఇటు నేను వేస్తాను,
టమాటాలు పడుతున్నాయి. టమాటాలు.
టమాటాలు పడుతున్నాయి.
ఇంకా పడతాయి.
ఆహాహాహాహా. ఊ. So guys, finally మా literally it's so good. మీరు కూడా ట్రై చేసుకోండి. ఇలాంటి చాలా బాగున్నాయి తెలుసా.
టేస్ట్ ఎలా ఉంది?
Hundred hundred.
పెట్టిన తర్వాత కొత్తిమీర తీసుకో.
సూపర్.
వేడిగా ఉందా?
లైక్ ఇంత కోల్లో చాలా బాగుంది.
చాలు.
మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ ప్రాసెస్ ఈ ప్రాసెస్ ఈ వీడియోలో ఉంది, చెక్ చేయండి. మటన్ కూడా మళ్ళీ మర్చిపోయా, మటన్ బయట నుంచి తెప్పియాలి. మా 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 రిలే చిచ్చి మటన్ కాదు, నాటుకోడి. నాటుకోడి మా రిలేటివ్స్ లైక్ మా తాతకి ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ నుంచి తప్పించాము. ఓకేనా? అక్కడ వండుకునేది లోపల తెచ్చేసుకొని థమ్స్ అప్ స్ప్రైట్ అన్ని తెచ్చేసుకొని మామిడి ఆకులు తెచ్చుకుని మంచిగా తింటున్నాం గాయ్స్. యా అరిటాకులు తెచ్చుకున్నాము, మా తాత తెచ్చారు. ఓ చూడండి గాయ్స్, మా నాన్నకి వెజ్. ఎలా ఉంది తాత?
వెరీ బాగుందమ్మా, చాలా టేస్ట్ బాగుంది.
సూపర్.
నేను టేస్ట్ చేస్తా, టేస్ట్ చేస్తా గాయ్స్.
నాకు చేయండి, మీరు చేసి చెప్పండి. ఓకేనా?
ఉండండి.
సూపర్.
నీకు నువ్వే
కుక్కర్ మీరు చెప్పండి,
ఎమ్మి ఎమ్మి. నాది సూపర్, నీది?
నువ్వుగా తింటా.
నాది చాలా బాగుంది, సూపర్. మా దీపు చేసింది ఇది చాలా బాగుంది. కావాలంటే మీరు కూడా తినండి గాయ్స్, టేస్టీ చేయండి.
మీరు కూడా ఇలా చేసుకోండి.
ఇది సూపర్ ఉంది, మా దీపు చేసింది.
మా నాన్న.
ఇది మా దీపు చేసింది. ఓకే బాయ్ చెప్పు.
Bye friends,
Okay bye friend,
Happy Sankranti.
bye, happy Sankranti.
happy Pongal.